ఎన్నోసార్లు చార్మినార్కి వెళ్ళాను కానీ ఎప్పుడు ఎక్కలేదు. ఈసారి పక్కా ఎక్కాలి అని చెప్పేసి వెళ్ళాము. పర్ హెడ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంది. అండ్ మనం ఇది ఆన్లైన్ కూడా చేయొచ్చు. సో మనకి ఇక్కడ స్కానర్ చూపించారు కదా, స్కానర్ తో చేసి చేయొచ్చు. అండ్ మేము వెళ్ళింది సండే రోజు, చాలా క్రౌడ్ ఉన్నారు. అండ్ ఇవి మెట్లు చూస్తున్నారా, ఓవరాల్ వన్ ఫార్టీ నైన్ ఉంటాయంట. బట్ ఒక్కొక్క మెట్టుకి చాలా హైట్ ఉంది. కానీ కొంచెం ఓల్డ్ వాళ్ళైతే అస్సలు ఎక్కలేరు, చాలా ప్రాబ్లం అవుతుంది, అంత హైట్ ఉన్నాయి. వెళ్ళి చూసాక అసలు చూడ్డానికి కొంచెం స్పేస్ కూడా లేదు, అంత క్రౌడ్ అయిపోయింది. వ్యూ చూస్తున్నారు కదా, లోన నుంచి చూస్తే అండ్ బయటకు చూస్తే కూడా చాలా బాగుంది. అండ్ వన్ థింగ్ ఏంటంటే బ్యాగ్స్ అనేటివి అసలు అలో లేదు. బ్యాగ్స్ ని కొంచెం అవాయిడ్ చేయండి, మళ్ళీ మనకు రిస్క్ కాకుండా ఉండడానికి. ఇంకా శివ అసలు ప్లేస్ లేదు కదా వెళ్ళిపోదాం అంటే ఇంకా వెళ్ళిపోవడానికి వచ్చేసాము. మేము అసలు ఓన్లీ మధ్యలోనే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇంకా మనకు పిల్లర్ పైకి ఎక్కడానికి కూడా ఉంటుంది, కానీ ప్రస్తుతం అలో లేదు. అండ్ దిగే దగ్గర నుంచి చూస్తే మక్కా మస్జిద్ కూడా కనిపించింది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నేను చార్మినార్ ఎక్కాను. మీరు కూడా ఎక్కారా? ఎక్కితే కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.